Hello viewers, welcome to challa vags VJS. ఈరోజు మనం అద్భుతమైన స్నాక్ ఐటెం చూద్దామండి. ఏంటంటే టమాటా రవ్వ దోశ. చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక 150 గ్రాముల బొంబాయి రవ్వ, ఒక 150 గ్రాములు బియ్యం పిండి, అలాగే ఒక 75 గ్రాములు గోధుమ పిండి తీసుకోండి. రుచికి సరిపడా ఉప్పు నేను ఒక అర చెంచాడు వేస్తున్నా, వేసేయండి. ఒక చెంచాడు జీలకర్ర కూడా వేసుకోండి. వేసుకుని పిండిని చక్కగా కలుపుకోండి. ఒకసారి ఒకసారి అలా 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 కలుపుకోండి. కలుపుకున్న తర్వాత సరిపడా నీళ్లు పోసుకోండి. అంటే ఎక్కువ వద్దు, ప్రస్తుతం ఒక గ్లాసుడు పోసుకోండి. గ్లాసున్నర పోసుకుని బాగా కలపండి. బాగా చక్కగా ఉండల్లా లేకుండా చక్కగా కలపండి. ఇలాగ చూసారా, చక్కగా అలా కలుపుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక మూత పెట్టి పక్కన పెట్టండి ఒక్క 10 నిమిషాలు. ఈలోపు ఏం చేస్తారంటే ఒక మీడియం సైజు 3 మంచి టమాటా తీసుకోండి. ఒక అరంగుళం అల్లం తీసుకోండి. ఒక 2 పచ్చిమిరపకాయ తీసుకోండి. ఒక చిన్న మిక్సీ జార్ ఒకటి తీసుకుని అందుట్లో ఈ 3 టమాటా సన్నగా తరిగి వేసేసుకోండి. అలాగే అల్లం కూడా వేసేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ముక్కలు చేసి వేసేసుకోండి. వేసేసుకుని మిక్సీ జారు చక్కగా మెత్తగా పట్టుకోండి. చూసారా, ఇలాగనమాట. పట్టేసుకుని 10 నిమిషాలు అయిపోయింది కదా, పిండి మీద మూత తీసి ఆ పిండిలో ఈ మొత్తం వేసేసుకోండి. టమాటా గుజ్జు వేసేసుకుని చక్కగా బాగా కలుపుకోండి. మొత్తం కలిసేట్టు చక్కగా చూసారా, అలాగ బాగా కలుపుకోండి. మొత్తం కలిసిపోయింది అన్న తర్వాత ఒక 2 రెబ్బలు కరివేపాకు తీసుకుని సన్నగా తరుక్కుని వేసుకోండి ఇలాగనమాట. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకుని శుభ్రం చేసుకుని చక్కగా సన్నగా తరిగి వేసుకోండి. వేసుకుని బాగా కలపండి. ఇవన్నీ ఈ కొత్తిమీర కరివేపాకు కూడా పిండిలో బాగా కలిసేట్టు బాగా కలిసినాయి అన్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని చక్కగా సన్నగా, ఎంత సన్నగా తరుక్కుంటే అంత బాగుంటుంది, చక్కగా సన్నగా తరుక్కుని వేసేయండి. ఈ పిండిలో వేసి బాగా కలుపుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా కూడా బాగా కలిసేటట్టు చక్కగా. ఇప్పుడు బాగా కలిసిపోయిన తర్వాత ఒక 3 గ్లాసులు నీళ్లు పోసుకోండి. అంటే సుమారుగా మొత్తం 4 నుంచి 4 గ్లాసులు నీళ్లు పోసుకోండి. వట్టుకు సరిపడా చిక్కదనం వచ్చేట్టు, అంటే పలచగా ఉండేట్టు అనమాట. రవ్వట్టు పలచగా ఉంటే బాగా వస్తుంది చూడండి. ఇలా ఉండాలన్నమాట. చక్కగా బాగా కలుపుకుంటే చక్కగా దీని కన్సిస్టెన్సీ చూడండి, చక్కగా చూసారా, ఇదిగో చూడండి, ఇది ఇలా ఉండాలి అదనమాట. అప్పుడు బ్రహ్మాండంగా వస్తుంది రవ్వట్టు. చక్కగా ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే పొయ్యి మీద ఓ పెనం పెట్టుకుని బాగా కాలిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి తెచ్చుకోండి మంట.
ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక గ్లాస్ తీసుకుని బాగా కింద నుంచి పైకి బాగా కలయబెట్టండి. కలయబెట్టి రవ్వ దోశ ఎలా వేస్తారో అలా పెనం మీద వేసేసుకోండి. చూసారా, ఇలాగ దీనికి గరిటెలు పెట్టి పైన రుద్దటాలు అవి చేయకూడదు, అలా వేసేయటమే అంతే. ఒక్క 3-4 నిమిషాలు అలా వదిలేయండి. ఓ చెంచా నూనె వేసుకోండి. ఒక 3-4 నిమిషాల తర్వాత ఏం చేస్తారంటే మెల్లిగా కొంచెం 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 ఆ అట్టు తీసే ప్రయత్నం చేయండి. 3-4 నిమిషాలు చక్కగా కాలిపోయి ఆ రవ్వ టూత్నే వచ్చేస్తుంది. చూడండి, చక్కగా అలా తీసుకుని తిరగేసుకోండి. యాక్చువల్గా రవ్వట్టు అంటే మామూలు హోటల్లో అయితే తిరగేసుకుని కాల్చుకోవాల్సిన పని లేదు, కానీ మనకంత అవసరం ఏముంది, చక్కగా ఇంట్లో చక్కగా రెండు వైపు కూడా కాల్చుకొని వాళ్ళ చక్కగా బాగుంటుంది అనమాట. రెండు వైపులా కాలి చక్కగా. చూసారా, ఒక 3 నిమిషాలు వదిలేయండి, మొత్తం చక్కగా రెండో వైపు కూడా బాగా కాలి ఉంటుంది. ఇప్పుడు తీసేసి పక్కన పెట్టుకోవటమే. ఇలాగే మొత్తం పిండి చక్కగా రవ్వ దోశలు వేసుకోండి. చూడండి, ఏం లేదు, ప్రతి రవ్వట్టు వేసే ముందు బాగా కలుపుకోండి పిండి కింద నుంచి పైకి, ఎందుకంటే రవ్వ కింద అడుక్కు తేలుతుంది అనమాట. బాగా కలుపుకుని చక్కగా ఇలా వేసేసుకోవటమే అంతే. అంతే ఇలాగే అనమాట. ఓ చెంచాడు నూనె అలా మొత్తాన్ని జల్లుకోవటం, ఒక్క 3-4 నిమిషాలు అలా వదిలేయటం, కాలిపోతుంది. మెల్లిగా మెల్లిగా అలా తీసుకుని తిప్పుకోవటం అంతే. తిప్పిన తర్వాత కూడా ఒక్క 3 నిమిషాలు అలా వదిలేసారా, చక్కగా అటువైపు కూడా కాలి బ్రహ్మాండంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి. టమాటా రవ్వ దోశ అంటే చాలా బాగుంటుంది అనమాట. ఓ పక్కన ఆ ఉల్లిపాయ ముక్కలు, ఓ పక్క అల్లం పచ్చిమిరపకాయ ఫ్లేవరు, ఓ పక్క టమాటా ఫ్లేవరు, అబ్బాబ్బా అద్భుతంగా ఉంటుంది. మనకి చట్నీ కూడా అవసరం లేదు, అలా తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి చేసి చూడండి, బ్రహ్మాండంగా ఉంటుంది. Please subscribe, share and like. Thank you.